చెన్నూరు నుండి చెన్నూరు నియోజకవర్గం నుండి అందమాలి రామకృష్ణాపూర్ దర్శన భీమరం చెన్నూరు కోడపెల్లి చెన్నూరు టౌన్ నుండి పదిహేను వందల మంది కాంగ్రెస్ పార్టీ గారి అందరం కలిసి ఈరోజు బాలక సుమనన్న గారి నాయకత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో నేను అలా జేటిఆర్ గారి సమక్షంలో ఈరోజు తెలంగాణ భవన్లో తీరుకోవడం జరుగుతుంది మిత్రులారా తెలంగాణ ప్రయలారా చెన్నూరు నియోజకవర్గ ప్రయలారా అందరినీ కూడా నేను చేతు సెలవని నమస్కరిస్తా ఉన్న ఈ నిర్ణయం తీసుకోవడానికి మీ అందరికీ తెలిసినట్టు తెలిసామే గత ఎన్నికలలో అతి తక్కువ రోజులలోనే వివేక్ వెంకటస్వామి గారు మమ్మలను నమ్మించి మమ్మలను వంచడం జరిగింది తక్కువ సమయం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ సీనియర్ జూనియర్ అనకుండా గ్రామ గ్రామాన తిరిగి పల్లె పల్లె తిరిగి బలోపేతం చేసి ఇరవై మూడు రోజులలోనే ముప్పై ఆరు వేల మా లీడుచిన చరిత్ర చెరువు వినియోగం పేరకి తగ్గింది అందులో ఆనాడు ఇచ్చినటువంటి వివేక్ గారు సొంత విద్యకు తిట్టడం జరిగింది రాజురెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా చెప్పాలని ఆనాడు చెప్పిన మాట నలభై ఐదు ఉద్యోగాలు నలభై ఐదు వేల ఉద్యోగాలు ఈ తెలంగాణలో ఉన్నటువంటి చెన్నూరు నియోజకవర్గంలో యువతకు మీరు ఉద్యోగాలు కల్పిస్తా చెన్నూరులో ఒక సిరామిక్స్ ఫ్యాక్టరీ పెడతా అదేవిధంగా ఇంకెన్నో ఫ్యాక్టరీ పెడతా అని చెప్పడం జరిగింది ఏదైతే ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగాల కొరకు విన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని మేము ఆనాడు నమ్మడం జరిగింది వారిని నమ్మినటువంటి సందర్భంలో మమ్మల్ని వంచించిన సందర్భంలో అదే కాకుండా ఏదైతే గతంలో గత ప్రభుత్వం చేసినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది అవి అసంపూర్తిగానే మిగిలిపోయినాయి అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అందిస్తారు వారి పరాలు అందుకుంటారని ఆశించినాం కానీ రెండు సంవత్సరాలు పైబడి ఈనాటికి కూడా ఏ ఒక్క ఆ పథకాలు ఆ అసంపూర్తి వర్కులు అక్కడనే మించుకోవడం జరిగింది అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలలో వారు విఫలం కావడం జరిగింది కాబట్టి దయచేసి మీరందరూ అందరూ పత్రికా ప్రతినిధులు మా విద్యావంతులు మేధావులు మా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సీనియర్లు జూనియర్లు అందరూ కూడా మీరు దీన్ని స్వాగతించాల్సిందిగా మేము కోరుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా ఇక్కడ చెన్నూరులో మనకు కావాల్సింది ముఖ్యంగా మన చెన్నూరు పట్టణ ప్రజలందరికీ కావాల్సింది శ్మశాన వాటిక ఈనాటికి కూడా అది పురోగతి లేదు గత ప్రభుత్వంలో కోటి రూపాయలు శాంక్షన్ చేస్తే ఈనాటికి కూడా దాని మీద కొబ్బరికాయ కొట్టి దాని కన్నెత్తి చూసిన పాపాన ఓలే వారొక నియంత్ర పోతడా వారొక అహంకారిగా ఈరోజు ఈ సెన్నూరు కార్యకర్తలను అవమానిస్తూ ఉన్నారు ఈనాటికి రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ మా కా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా మోసి కాళ్ళు బుధాలు కాయలు కాసే విధంగా చాలామంది పార్టీ నమ్ముకున్న కార్యకర్తలకు పదవుల స్థాయి ప్రశ్నించినాం కానీ వారికి ఎమ్మెల్యేను చేసినాం వారి కొడుకును ఏపీ చేసినాం వారికి ఏదో విధంగా మంత్రి పదవి కూడా తెచ్చుకోవడం జరిగింది చాలా సంతోషం మీరు ఇంకొక మీకు పదవులు వచ్చినాయి మాకు కూడా చెన్నూరు కార్యకర్తలకు ఎంతోమంది కష్టపడి ఆశించినటువంటి కార్యకర్తల పదవులు వస్తాయని అనుకున్నాం కానీ ఈనాటి వరకు కూడా మార్కెట్ కంప్ చైర్మన్ అనౌన్స్ చేయాల్సి ఉండే పద్నాలుగు మంది డైరెక్టర్లను కూడా అనౌన్స్మెంట్ చేయాలి అదేవిధంగా పోషమ్మ టెంపులు మల్లన్న టెంపులు వేలాల టెంపుల్ కూడా ఎంతోమంది మా మా కార్యకర్తలకు పదవులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ చెన్నూరు నియోజకవర్గంలో ఏ ఒక్క పదవి కూడా రాకుండా మీ కుటుంబానికే పదవు దక్కితే తప్ప కాంగ్రెస్ పార్టీ పనిచేసినటువంటి మిమ్ములను నమ్ముకున్న కార్యకర్త ఎక్కడన్నా ఒక పదవి వచ్చిందా మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా మిత్రులారా మీరే ఆలోచించాలి ఇవన్నిటి గురించి కాంగ్రెస్ పార్టీ పార్టీ కార్యకర్తలకు పదవులు పదవులు లేవు వాళ్ళకు పనులు లేవు వాళ్ళని మీరు గుర్తించలేరు కాబట్టి ఆనాడు నేను తెలంగాణ ఆనాడు క్యాంపస్లో ప్రశ్నించడం జరిగింది సార్ దయచేసి మీరు ఆలోచించండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నమ్ముకొని గులా నేసుకొని గెలిపించుకున్న కార్యకర్తలకు పదవులు తెచ్చలేవు కాబట్టి మీరు మా పదవులు ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి సీనియర్లకే పదవులు ఇవ్వండి మేము కట్టుబడినామని ఆనాడు చెప్పిన ఈనాడు చెప్పినాం కానీ ఈ చెవున విని ఆ శివును విడిచిపెట్టి ఈనాటి వరకు ఒక కార్యకర్తను కూడా నువ్వు గులానేసుకొని నువ్వు ఈ రోజు వాళ్ళకు పదవి వెళ్ళా అంటే మా బాధ ఎంతో ఉన్నదో మీరు కార్యకర్తలారా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది నా పదవి కొరకు నా అధికారం కొరకు నా ఆస్తులు కాపాడుకోవడం కొరకు నేను అడగలేదు మిమ్మల్ని మిమ్మల్ని విశాఖ ట్రస్ట్ నుంచో లేకపోతే సిక్స్ నుంచో లేక మొన్న మాకు చెన్నూరులో పెడతా నువ్వు రాయబరి వెళ్ళినా నువ్వు రాహుల్ గాంధీకి తాగట్టు పెట్టినావు మా ప్రజలందరినీ మా యువకులందరినీ రాహుల్ గాంధీ దగ్గర తాకట్టు పెట్టి మా యువకులను ఇలా నట్టడ ఉంచావు కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు మేము ఎంతో కూలిపోయి కుమిలిపోయి ఈరోజు నిర్ణయం తీసుకొని మీకు తగిన గుణపాఠం చెప్పాలి ఏదైతే ముప్పై ఆరు వేల మెజార్టీ ఏ విధంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఈ చెన్ను నియోజకవర్గ ప్రజలు ఈరోజు మీకు ఇచ్చినటువంటి అంతకన్నా రెట్టింపు నేను నిన్ను ఓడగొట్టకపోతే మేము కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయి ఈరోజు తెలంగాణ భవన్లో కేసీఆర్ కేటీఆర్ సమక్షంలో రెట్టింపుతోటి నీకు తగిన గుణపాఠం చెప్తాం రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని కూడా ఈ పత్రిక ఎవ్వరు కూడా భావించకూడదు నేను పార్టీని మారడం లేకపోతే ఈ రోజు నేను మున్సిపల్ చైర్మన్ పదవి పోతలేను నా కార్యకర్తలకు నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కార్యకర్తలకు ఎలా కౌన్సిలర్లు కావాలి ఒక ఎనిమిది మంది కావాలని నేను అప్పీల్ చేస్తే నువ్వు ఒక్క మనిషి కూడా ఇయ్యనని చెప్పినావు కాబట్టి దయచేసి మీరు చెన్నూరు పట్టణ ప్రజలారా అక్కలారా చెల్లెలారా తమ్ముళ్ళారు అందరు కూడా ఆలోచించాలి మా కార్యకర్తలు ఏ విధంగా అయితే ఈరోజు భంగపడ్డరో వాళ్ళందరినీ భుజాన మీరు వేసుకొని కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్ళిపోయి ఈరోజు తెలంగాణ కేసీఆర్ గారి సుమనన్న గారి నాయకత్వంలో ఈరోజు కా తెలంగాణ జెండా ఇలా మున్సిపల్ జెండా ఎగిరేస్తామని ఈ ఏనాడైతే నీ నుండి జై గుర్తుకు ఓట్ చేసి గెలిపించుకున్నామో ఈ రోజు నువ్వు చేసినటువంటి అన్యాయాన్ని నువ్వు చేసినటువంటి అవమానాలను భరించలేక ఈ రోజు మన కారు గుర్తుకు ఓటేసి మేము ఇక్కడ మన తెలంగాణ జెండా ఎగురేసే విధంగా నా కార్యకర్తలందరికీ నేను వెన్నంటి దన్నంటి ఉండి అండగా ఉంటా నేను హామీ ఇస్తున్నా జై తెలంగాణ